అస్సలాము అలైకుం ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక కొత్త మిరాకిల్ స్టోరీతో ఈరోజు. 1 వీక్ బ్యాక్ నేను ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ వేశా, ఎవరిదైనా మిరాకిల్ స్టోరీ ఉంటే నాతో షేర్ చేయండి అని. ఆ మాటకు చాలామంది రెస్పాండ్ అయ్యారు. అందులో ఒక అక్క గారి స్టోరీ ఈరోజు. ఈ స్టోరీని వినడం ద్వారా అల్లాహుతాలా ఎలా మన సిచ్యువేషన్ని మారుస్తారు, ఎలా నమాజ్ ద్వారా మన జీవితం సంతోషకరంగా మారుతుంది అన్నది మనకు తెలుస్తుంది. నాకు ప్రతిరోజు ఇన్స్టాగ్రామ్లో ఎన్నో మెసేజెస్ వస్తూ ఉంటాయి, అక్క నా జీవితంలో ఈ సమస్య ఉంది, ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి అని. ఇలాంటి ఏ సమస్యకైనా ఈ వీడియో అన్నది మీకు ఒక మోటివేషన్గా, ఒక ధైర్యాన్ని ఇస్తుంది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇలాంటి వీడియోస్ యొక్క ఆవశ్యకత చాలామందికి ఉంది. చాలామంది వారి రియల్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్ని ఎవరికి చెప్పుకోలేక చాలా బాధపడుతున్నారు. ఇలాంటి స్టోరీస్ వినడం ద్వారా కొంచెమైనా వారికి ధైర్యం వస్తుంది అన్న ఉద్దేశంతో ఇంకా యూట్యూబ్లోనే ఈ స్టోరీని నేను షేర్ చేస్తున్నాను. ఈ మిరాకిల్ స్టోరీని షేర్ చేయడం కంటే ముందుగా నేను చెప్పే ఒక మాట ఏదంటే, ఇలా చదివితేనే మీ జీవితం బాగుపడుతుంది అని అయితే నేను ఎలాంటి సూచన కూడా చేయటం లేదు. కేవలం ఆ అక్క లైఫ్లో జరిగిన ఒక మిరాకిల్ మరియు ఆ అక్క జర్నీని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ అక్క జర్నీని స్టార్ట్ చేసే ముందు ఆ అక్క రాసిన మాటలు మీకోసం. ముందుగా ఆ అక్క అస్సలాము అలైకుం అని రాసి తన జర్నీ చెప్పడాన్ని మొదలుపెట్టింది. డియర్ సిస్టర్, నేను మీకు నా జర్నీని చెప్పటానికి కారణం నాలాగా చాలామంది బాధపడుతూ ఉంటారు, వారికి కొంచెమైనా ధైర్యం వస్తుంది అన్న ఉద్దేశంతోనే నేను నా జర్నీని మీతో షేర్ చేస్తున్నాను. అల్హమ్దులిల్లా, ఇప్పుడైతే నా లైఫ్ చాలా బాగుంది. కానీ 3 ఇయర్స్ బ్యాక్ ఇలా ఉండేది కాదు. చాలా రోజుల క్రితం మా నాన్నగారి డెత్ అయిపోయింది. ఇంటి సిచ్యువేషన్స్ అన్నీ నా మీదే పడ్డాయి. నేను మా ఇంటికి పెద్ద కూతుర్ని. నాకు అలాంటి టైంలో ఏ జాబ్ కూడా లేదు. కేవలం నేను చదువుకొని ఇంట్లో ఉండేదాన్ని. మా అమ్మకి హెల్త్ బాగుండేది కాదు. నాతో పాటు నా చెల్లెలు, నా తమ్ముడు మరియు నా ఇంకో చెల్లెలు ముగ్గురు ఉండేవారు. ఎలాంటి వైపు నుంచి చూసినా కూడా అసలు సిచ్యువేషన్ అన్నది ఏమీ బాగోలేదు. అలాంటి సమయంలో నాకు ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో ఏమీ అర్థమయ్యేది కాదు. ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండేదాన్ని. ఈ సమస్యలు చాలవు అన్నట్టు ఇంకొక సమస్య పెళ్లి సంబంధాలు. ఈ పెళ్లి సంబంధాలన్నవి అసలు వచ్చేవే కావు. మా చుట్టూ ఉన్న బంధువులు కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక సాకు చెప్పి నీకు ఇంకా పెళ్ళి అవ్వలేదే అది ఇది అని చెప్పి బాధ పెట్టేవారు. కొంతమంది ఏమనేవారంటే, మీకెవరో చెడుపు చేశారు కాబట్టి నీకు ఎలాంటి పెళ్లి సంబంధాలు కూడా అయ్యేవి కావు అది ఇది అని చెప్పి చెప్పేవారు. ఇప్పుడైతే నేను ఆ మాటను నమ్మను, కానీ అప్పుడు నమ్మవలసిన సిచ్యువేషన్ ఉండేది. కొంతమంది అక్కడికి వెళ్ళు నీ చెడుపును తీసేస్తారు, ఇక్కడికి వెళ్ళు నీ నల్ల చెడుపును తీసేస్తారు అని చెప్పి చెప్పేవాళ్ళు.
వాళ్ళు చెప్పే ప్రతి చోటకి కూడా నేను మరియు మా అమ్మ వెళ్ళేవాళ్ళం. కానీ ఎలాంటి విముక్తి కూడా మాకు దొరికేది కాదు. కేవలం డబ్బు మాత్రం ఎక్కువగా ఖర్చు అయ్యేవి. ఈ సిచ్యువేషన్స్ని చూసి నేను చాలా ఏడ్చేదాన్ని. ఒకవైపు మా అమ్మ హెల్త్ అస్సలు బాగుండేది కాదు. మరియు అమ్మ ఎప్పుడు నా గురించే ఆలోచిస్తూ ఉండేది. ఒకసారి ఇలానే ఏడుస్తూ ఏడుస్తూ ఇంకా ఏం చేయాలో అర్థం కాక మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక స్కూల్లో టీచర్గా వెళ్దామని డిసైడ్ అయిపోయా. అక్కడికి వెళ్ళి ఇంకా జాబ్ చేద్దాం అనుకుంటూ ఉంటే అల్లాహ్ దయ వలన నాకు జాబ్ వచ్చింది. నేను జాబ్ చేస్తూ నాకు వచ్చే శాలరీని ఇంట్లో ఖర్చు పెట్టేదాన్ని. కేవలం ఈ శాలరీ ద్వారా మాత్రమే మా ఇంట్లో గడిచేది. ఒకసారి డబ్బులు తక్కువ వచ్చాయని ఏడుస్తూ ఇలానే ఒక చోట కూర్చొని ఉన్నాను మా స్కూల్కి దగ్గరలో. నా స్టూడెంట్స్లో ఒక అమ్మాయి యొక్క వాళ్ళ అమ్మ నాకు చాలా బాగా క్లోజ్గా మాట్లాడేవారు. ఆమె నేను అలా ఆ రోజు ఏడుస్తూ కూర్చున్న సంఘటన చూసి నా దగ్గరకు వెంటనే వచ్చారు. నన్ను అడిగారు, ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు, ఎందుకు నువ్వు ఇలా ఏడుస్తున్నావు అని. నాకు ఏం చెప్పాలో అర్థం కాక నేను నిజం చెప్పి చాలా బాధపడ్డాను ఆ అక్క దగ్గర. ఆమె నాకు అడిగిన ఒకే ఒక్క ప్రశ్న, నువ్వు నమాజ్ చదువుతావా అని. నేను ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాకుండా సైలెంట్ అయిపోయా. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నమాజ్ చదివేదాన్ని కాదు. ఆ తర్వాత నేను ఆ అక్కను అడిగాను, నమాజ్ చదవకపోవడానికి నా సమస్యలకు ఏమైనా కారణం ఉందా అని. ఆ మాటకు ఆ అక్క చెప్పిన మాట నాకు ఇప్పటికీ కూడా చాలా బాగా గుర్తుకుంది. అల్లాహుతాలా నిన్ను వినటానికి ఒక రోజులో 5 సార్లు వస్తారు. ఆ 5 సార్లు కూడా నీ కష్టం ఏమిటో నాకు చెప్పు, నేను తొలగిస్తాను అని అల్లాహుతాలా స్వయంగా చెప్తారు. నువ్వు ఆ సమయంలో అల్లాహుతాలాను వెళ్ళి కలుస్తున్నావా అని ఆ అక్క అడిగిన ప్రశ్నకు నాకు ఎలా సమాధానం చెప్పాలో, ఏం సమాధానం చెప్పాలో ఆ సమయంలో నాకు నా బ్రెయిన్ ఏం వర్క్ చేయలేదు. నేను ఆ మాట విని చాలా షాక్ అయిపోయినా. ఇది నిజమే కదా, నేను ఎందుకు ఇన్ని రోజులు నమాజ్ చేయలేదే అన్న ఒక బాధ నా మనసులో పేరుకుపోయింది. ఆ తర్వాత ఆ అక్క నాకు అస్తగ్ఫిరుల్లా అన్నది ఎక్కువగా చదువుతూ ఉండు, నీకు ఎంత వీలైతే అంత ఒక రోజులో ఎక్కువగా అస్తగ్ఫిరుల్లా చదువు అని ఆ అక్క నాకు సజెస్ట్ చేసింది. ఆ అక్కతో మాట్లాడి ఇంటికి వెళ్ళే సమయానికి మగరిబ్ నమాజ్కి సమయం ఆసన్నమైంది. నాకు అప్పటి వరకు అజా అన్నవి అర్థమయ్యేవి కావు. కానీ ఎందుకో ఆ రోజు ఆ అక్క మాటలు విన్న తర్వాత అల్లాహ్ నన్ను పిలుస్తున్నారు అన్నదే నా మెదడులో పేరుకుపోయింది. ఇంకా ఇలా అవ్వదులే అని వజూ చేసి మగరిబ్ నమాజ్ను ప్రారంభించాను. మగరిబ్ నమాజ్ చదివిన తర్వాత నాకు ఎందుకు ఏమైందో నాకేం అర్థం అవ్వలేదు. కేవలం నేను ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా. అల్లాహుతాలాకు నా బాధ తెలియచేస్తున్నా. ఆ తర్వాత ఒక 30 నిమిషాల తర్వాత నేను అల్లాహ్కు నా బాధను తెలియజేసిన తర్వాత నా మనసు నాకు తెలియకుండానే ఎంతో ప్రశాంతతను పొందింది. అప్పటి వరకు ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, నేను ఎలా చెయ్యగలుగుతానో అన్న టెన్షన్లో నా జీవితాన్ని గడిపేదాన్ని. కానీ అప్పటి నుండి నాకు తెలియని ఒక ధైర్యం నా మనసులో ఉండిపోయింది. ఆ తర్వాత ఇంకా నేను ఎప్పుడూ కూడా నమాజ్ మిస్ చెయ్యకూడదని ఫిక్స్ అయిపోయాను. దాంతోపాటు ఆ అక్క చెప్పిన అస్తగఫిరుల్లా అన్న పదాన్ని నేను చదువుతూనే ఉంటాను ఎప్పుడు కూడా. నేను నమాజ్ చదువుతున్నా మరియు అస్తగ్ఫిరుల్లా చేస్తూ ఉండేదాన్ని. కానీ నా మనసులో మాత్రం ఒక సందేహం, చేతబడి నా మీద నిజంగానే జరిగిందా, నిజంగానే ఇలా అవుతాయా, అందుకనేనేమో నాకు పెళ్లి సంబంధాలు కుదరటం లేదు. ఈ ప్రశ్న నా మదిలో ఎప్పుడూ కూడా ఉండేది. ఇలా ఈ ప్రశ్నకు సమాధానం నాకేమిటో తెలిసేదే కాదు. కాబట్టి నేను ఇలానే సందేహంగా ఒకసారి లంచ్ బ్రేక్లో నా స్టూడెంట్ వాళ్ళ అమ్మ దగ్గర ఆ అక్క దగ్గరికి వెళ్ళి ఇదే మాటను డైరెక్ట్గా అడిగాను. నా ప్రశ్నకు ఆ అక్క సమాధానంగా, ఇలాంటివేంటివి కూడా ఉండదు, నువ్వు కేవలం 5 పూటల నమాజ్ చదవడం ఈ ఒక్క అంశం మీదనే నీ దృష్టిని సాధించు అని ఆ మాటను చెప్తూనే నాకింకా వేరే ప్రశ్న వెయ్యాలి అని అనిపించలేదు. నేను ఇలానే అల్లాహు తాలా మీద నమ్మకంతో ఇలానే నా జీవితాన్ని అస్తగ్ఫిరుల్లా అన్న పదంతో మరియు 5 పూటల నమాజ్తో కంటిన్యూ చేసేదాన్ని. అల్లాహ్ దయ వలన కొద్ది రోజుల్లోనే నాకు ప్రమోషన్ వచ్చింది. ఇప్పుడు నేను చేస్తున్న స్కూల్ కంటే ఇంకా మంచి స్కూల్లో నాకు ఒక మంచి పోస్ట్లో జాబ్ దొరికింది. దాంతో నా జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఆ తర్వాత ఒకసారి తిరిగి ఇంటికి వెళ్తుంటే మా ఇంట్లో బంధువులు ఉన్నారు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. కానీ మా అమ్మ ఎంతో సంతోషంతో వాళ్ళు నీకు సంబంధం తీసుకొని వచ్చారు అని చెప్పారు. ఈ మాట వింటూనే నాకు ఏం చెప్పాలో ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదు. అల్లాహ్ మీద భారం వేసి నేను మళ్ళీ నమాజ్కి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నాకు తెలిసిన విషయం ఏమంటే, నాకు ఏ సంబంధం అయితే వచ్చిందో ఆ సంబంధం వాళ్ళు చాలా మంచి వాళ్ళు మరియు ఆ అబ్బాయి కూడా చాలా మంచి జాబ్ చేసేవాడు మరియు మంచి మనస్పర్తుడు అన్నది తెలిసింది. అలాగే నా పెళ్లి తర్వాత నా కుటుంబాన్ని నేనే పోషిస్తా, మా అమ్మని, నా తమ్ముడు చెల్లెళ్ళని నేనే చూసుకుంటా అన్న విషయానికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ సమయంలోనే అల్లాహ్ దయ వలన నా తమ్మునికి జాబ్ వచ్చింది. దాంతో మా పరిస్థితులన్నీ ఒక్కసారిగా మారిపోయాయి. అల్లాహ్ దయ వలన ఇప్పుడు నేను వివాహం చేసుకుని చాలా సంతోషంగా ఉన్నాను. ఒక్కసారి నా జీవితాన్ని తిరిగి వెనక్కి చూస్తే నా జీవితంలో బాధలు తప్ప ఇంకా ఏమీ లేవు. కానీ అల్లాహ్ దయ వలన అల్లాహ్ నాకు ఆ రోజు కరుణించడం ద్వారా మరియు ఆ అక్క సహాయం నాకు నా జీవితంలో ఎంతగానో ఉపయోగపడింది. 5 పూటల నమాజ్ ప్రారంభించినప్పటి నుండి నా జీవితం ఎంతో సంతోషకరంగా మారింది.
నా ఈ జర్నీ ద్వారా మీకు కొంచెమైనా ధైర్యం దొరికింది అని నేను ఆశిస్తున్నాను అని ఈ సిస్టర్ గారు తెలిపారు. జజాకల్లా ఖైరన్ సిస్టర్. నిజంగానే మీ స్టోరీ చాలా ఇన్స్పిరేషన్గా ఉంది మరియు చాలా బాగా మాకు సహాయపడుతుంది అని కోరుకుంటున్నాను. జజాకల్లా ఖైరన్ సిస్టర్. మీ ఇంత పెద్ద జర్నీని మా కోసం టైం స్పెండ్ చేసి మా కోసం రాసి పంపినందుకు thank you so much. అల్లాహుతాలా మిమ్మల్ని ఎప్పుడూ చల్లగా చూడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పే రిక్వెస్ట్ ఏదంటే, ఐదు పూటల నమాజ్ని మిస్ చేయకండి మరియు అల్లాహుతాలా మీద ఎప్పటికీ నమ్మకాన్ని కోల్పోకండి. మీలో ఎవరైనా మీ మిరాకిల్ స్టోరీ జర్నీని కూడా మాతో షేర్ చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇన్స్టాగ్రామ్లో myislamicwords1 ఈ పేజ్లో మీ మిరాకిల్ జర్నీని కూడా షేర్ చేయవచ్చు. ఇలా మీ మిరాకిల్ జర్నీని షేర్ చేయడం ద్వారా ఒక్కరికైనా ధైర్యం దొరుకుతుంది అన్న ఉద్దేశంతో ఈ మాట చెప్తున్నాను. అలాగే ఈ కొత్త వీడియో మీకు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇంకా ఇలాంటి వీడియోస్ని కంటిన్యూ చెయ్యాలా వద్దా ఆ మాటను కూడా తెలియజేయండి.